గట్టిగా అరిచేస్తేనో నాలుగు బూతులు మాట్లాడేస్తేనో మీరు చెప్పింది రైట్ అయిపోదు, నేను చెప్పింది రాంగ్ అయిపోదు. రోడ్లో ఒక గొడవ జరిగినప్పుడు నువ్వు గట్టిగా అరిచేస్తే నువ్వు ధైర్యవంతుడువనో నీది కరెక్ట్ అనో కాదు, నేను సైలెంట్గా వెళ్ళిపోయాను నాది తప్పని కాదు, నీకంటే నాకు సెన్స్ ఎక్కువ ఉందని, నీతో ఆర్గ్యూ చేయడం కంటే ఇంపార్టెంట్ పని నాకు ఇంకోటి ఉందని అర్థం. సిచ్యువేషన్ ఏదైనా సరే పెద్దవాళ్లతో కానీ ఆడవాళ్లతో కానీ నువ్వు అమర్యాదగా మాట్లాడితే వాళ్ళు సర్దుకుపోయారంటే నువ్వేదో తోపువనో నువ్వంటే వాళ్ళకి భయమనో కాదు, తెలియక తొందరపాటులో అన్నాడులే అని సర్దుకుపోయే సంస్కారం వాళ్ళకు ఉందని అర్థం. పబ్లిక్లో రెచ్చిపోయి నువ్వు బూతులు మాట్లాడినంత మాత్రాన నువ్వు పెద్ద పిస్తావని కాదు, మేము ఆ పని చేయలేమని కాదు. మాకు సొసైటీ పట్ల రెస్పెక్ట్, ఫ్యూచర్ పట్ల రెస్పాన్సిబిలిటీ ఉన్నాయని అర్థం. కొందరు సినిమా వాళ్ళ రాతలు, బూతులు మాట్లాడే నేతలు ఈ పనులన్నీ కామన్ చేసేసారేమో కానీ ఇలా ప్రతి చిన్న విషయానికి ట్రిగ్గర్ అయిపోయి ఎమోషనల్ అయిపోయి కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యి బూతులు మాట్లాడేస్తే మీరేం తురుములని కాదు, అలా చేయడం మాకు చేత కాదని కాదు. కానీ మాకు ఆ సిచ్యువేషన్స్ మీద, మా లైఫ్ మీద, సెన్సిటివిటీస్ మీద, సెన్సిబిలిటీస్ మీద, అన్నిటి మీద కంట్రోల్ ఉందని అర్థం. ఇలాంటి సిచ్యువేషన్స్ కోసం పూరి గారు కరెక్ట్గా ఓ డైలాగ్ చెప్పారు.
అన్నా, తుడుచుకుంటే పోతుందనుకుంటే 100కి 99 సార్లు నేను తుడుచుకోవడానికి రెడీ. కానీ నేనే పోతాననుకుంటే నువ్వు పోతావు.
అదమ్మ సంగతి. కాబట్టి నోరు తెరిస్తే బూతులు మాట్లాడే వాళ్ళందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. రావణ కాష్టానికి రంగం సిద్ధమైతే రాముడు జాలిపడ్డా బాణం దూసిపోతుంది, ప్రాణం పైకి పోతుంది. కాబట్టి మంచి పక్క నుండి మిగిలిపోతారా, చెడు పక్క నుండి చచ్చిపోతారా అనేది మీ ఇష్టం.